మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం APPSC Andhra Pradesh public service commission group 2కి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఏ విధంగా సబ్మిట్ చేయాలి, దీని గురించి క్లారిటీగా చూద్దాం. చాలామందికి చాలా రకాల డౌట్స్ అయితే ఉన్నాయి. సార్, ఎన్నిసార్లు ఫీజు పేమెంట్ చేయాలి, ఏంది కథ అని చెప్పేసి అడుగుతున్నారు. మీరు ఒకసారి మాత్రమే ఫీజు పేమెంట్ చేసే అవకాశం ఉంటుంది, 250 రూపాయలు. మీరు ప్రతి పోస్ట్కి సెపరేట్ సెపరేట్గా అప్లై చేయవలసిన అవసరం లేదు. ఈ గ్రూప్ 2 పోస్టులకు సంబంధించి మీకున్న ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్తో ఒకేసారి అప్లై చేసే అవకాశం ఉంటుంది. అన్ని డీటెయిల్స్ గురించి క్లారిటీగా మాట్లాడదాం, వీడియోని పూర్తిగా చూడండి. Friends, OTPR one time profile registration ఏ విధంగా చేసుకోవాలి ఆల్రెడీ క్లారిటీగా మన ఛానల్లో నేను ఒక వీడియో అయితే చేశాను. ఆల్రెడీ ఎవరైతే గతంలో OTPR one time profile registration చేసుకుని ఉన్నారో గతంలో పాత వాళ్ళు వచ్చేసరికి OTPR registration అనేది మాడిఫికేషన్ చేసుకునేందుకు అఫీషియల్ వెబ్సైట్లో తాజాగా అప్డేట్ అయితే వచ్చింది. OTPR మీరు మాడిఫికేషన్ అయితే చేసుకోవచ్చు. ఒకవేళ మీరు OTPR ID మర్చిపోయినట్లయితే ఫర్గాట్ OTPR ID అనే ఆప్షన్ ద్వారా మీరు మర్చిపోయిన OTPR ఐడిని కూడా రప్పించుకునే అవకాశం అయితే ఉంది. సర్వర్ కొద్దిగా బిజీగా ఉండడం వల్ల ఆన్లైన్ అప్లికేషన్ చేసేటప్పుడు ప్రాసెస్ మాటి మాటికి బ్యాక్ వచ్చేస్తున్న పరిస్థితి. కొంచెం ఆగి ప్రయత్నం చేయండి. నైట్ టైం అయితే అప్లికేషన్ అనేది స్పీడ్గా అప్లోడ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి నైట్ టైం ట్రై చేయండి. స్టార్టింగ్ 2 డేస్లో సర్వర్ ఇష్యూ అయితే స్పష్టంగా కనబడుతుంది. చూడాలి దీన్ని ఎంతవరకు ఫిక్స్ చేస్తారనేది. అయితే ఇక్కడ OTPR ID registration చేసుకున్న తర్వాత మీరు ఒక పాస్వర్డ్ అనేది క్రియేట్ చేసుకోవాలి. కొత్తగా ఎవరైతే OTPR one time profile registration చేసుకున్నారో వీళ్ళు వచ్చేసరికి ఆన్లైన్ అప్లికేషన్ మీద క్లిక్ చేసిన తర్వాత మీ OTPR ID, mobile number, ఇక్కడ ఒక క్యాప్చా కోడ్ ఉంది కదా, ఈ క్యాప్చా కోడ్ ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత గో అని చెప్పేసి క్లిక్ చేసినట్లయితే మీరు ఒక పాస్వర్డ్ని క్రియేట్ చేసుకోవాలి. మీకు బాగా ఏదైతే గుర్తుంటుందో అది ఒక పాస్వర్డ్ కింద ఇక్కడ క్రియేట్ చేసుకోండి. మీరు క్రియేట్ చేసుకున్న పాస్వర్డ్లో ఎట్ ఇటువంటి క్యారెక్టర్లు ఉండే విధంగా చూసుకోండి. ఎప్పుడైతే మీరు గో అని చెప్పేసి ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత పాస్వర్డ్ ఎంటర్ చేసి మళ్ళీ కన్ఫర్మేషన్ చేస్తారో ఆటోమేటిక్గా మీకు లాగిన్ అయితే అవుతుంది. లాగిన్ అయిన తర్వాత ఈ విధంగా చూపిస్తుంది. గ్రూప్ 2 నోటిఫికేషన్కి సంబంధించి ఫిల్ అప్లికేషన్ చెక్ స్టేటస్ అని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది. అప్లికేషన్ స్టేటస్ ఫస్ట్ ఏం చేయాలంటే ఫిల్ అప్లికేషన్ మీద క్లిక్ చేయాలి. లాస్ట్ డేట్ వచ్చేసరికి 10/1/2024. బాగా గుర్తుపెట్టుకోండి, ఈ డేట్ అనేది 10/1/2024 అని చెప్పేసి ప్రస్తుతానికి లాస్ట్ డేట్ కింద ఇచ్చారు గ్రూప్ 2కి సంబంధించి. ఇక్కడ ఫిల్ అప్లికేషన్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఒక కొత్త పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. పేజ్ ఓపెన్ అయిన తర్వాత ఏమొస్తుందంటే మీరు ఆల్రెడీ ఏదైతే OTPRలో కొన్ని డీటెయిల్స్ ఎంటర్ చేశారో వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్లో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా కొన్ని డిఫాల్ట్గా చూపిస్తుంది. అవన్నీ కూడా ఏం ఎడిట్ చేయవలసిన అవసరం ఉండదు. కిందకి స్క్రోల్ చేసుకోండి. స్క్రోల్ చేసుకున్న తర్వాత ఇక్కడ కొన్ని అదర్ డీటెయిల్స్ అనేవి ఫిల్ చేయాలి. అవి ఏందయ్యా అంటే Are you local to AP state అని ఉంటుంది. మీరు ఆంధ్రప్రదేశ్కి చెందిన వాళ్ళ అని చెప్పేసి ఉంటుంది. ఎస్ అనేవ్వండి. ఆంధ్రప్రదేశ్కి చెందిన వాళ్ళు అయితే ఎస్ అనేవ్వండి, లోకల్ వాళ్ళు. నెక్స్ట్ ఇక్కడ జోన్ 1 జోన్ 2 అని చెప్పేసి చూపిస్తుంది కదా. ఇక్కడ జోన్ 1లో కొన్ని జిల్లాలు ఉన్నాయి, జోన్ 2లో కొన్ని జిల్లాలు ఉన్నాయి, జోన్ 3లో కొన్ని జిల్లాలు ఉన్నాయి. చూడండి, జోన్ 1లో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలు అయితే ఉన్నాయి. జోన్ 2లో వచ్చేసరికి ఇక్కడ జోన్ 2 సెలెక్ట్ చేసినట్లయితే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా జిల్లాలు అయితే ఉన్నాయి. ఇక జోన్ 3 విషయానికి వచ్చినట్లయితే జోన్ 3కి వచ్చేసరికి చూడండి, జోన్ 3కి సంబంధించి ఆప్షన్ సెలెక్ట్ చేద్దాం. జోన్ 3కి సంబంధించి సెలెక్ట్ చేసినట్లయితే మనకి ఇక్కడ ఆటోమేటిక్గా లోడ్ అవుతున్నాయి చూడండి. గుంటూరు, ప్రకాశం, నెల్లూరు ఈ మూడు జిల్లాలు జోన్ 3 కిందకి రావడం జరుగుతాయి. జోన్ 4 వచ్చేసరికి మిగిలిన జిల్లాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా జోన్ 4లో ఇచ్చున్నారు. మీరు ఏ జోన్లోకి వస్తారనేది క్లారిటీగా చూసుకోండి. మీ జిల్లా ఏ జోన్లో ఉందో ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ జోన్ 4లో వచ్చేసరికి చిత్తూరు, కడప, అనంతపురం, కర్నూలు ఉన్నాయి. మీరు ఏ జోన్లో ఉన్నారనేది ఆ జోన్ సెలెక్ట్ చేసుకోండి, మీ జిల్లాని సెలెక్ట్ చేసుకోండి. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ జోన్ 2లో నేను ఈస్ట్ గోదావరి సెలెక్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఇక్కడ జోన్ 2 సెలెక్ట్ చేసా, ఆటోమేటిక్ ఇక్కడ పక్కన జోన్ 2లో ఏ వస్తున్నాయి అనేది క్లారిటీగా చూపిస్తుంది. For example East Godavari, West Godavari అయితే వెస్ట్ గోదావరి, కృష్ణ అయితే కృష్ణ. ఒకవేళ చిత్తూరు అయితే ఆ చిత్తూరు అనేది ఏ జోన్లో ఉన్నది క్లారిటీగా చూసుకోవాలి. ఓకే గైస్, ఈ విధంగా జోన్ అయితే సెలెక్ట్ చేసుకోండి, మీ జిల్లా సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి మైగ్రేట్ అయ్యి వచ్చారా అని చెప్పేసి అడుగుతుంది. ఇది నో అని చెప్పేసి ఇవ్వాలి. ఎవరైతే మైగ్రేట్ అయ్యి తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి వచ్చారో, కొన్ని జిల్లాలను పట్టుకొచ్చి తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్లో కలిపారు కదా, మనకి వాటర్ ప్రాజెక్ట్ రిలేటెడ్ ఎవరైతే ఆంధ్రప్రదేశ్కి మైగ్రేట్ అయ్యి వచ్చారో వాళ్ళు వచ్చేసరికి ఎస్ అని పెట్టుకోవాల్సి ఉంటుంది. మిగిలిన వాళ్ళందరూ కూడా నో అని పెట్టుకోవాలి. ఆంధ్రప్రదేశ్ వాళ్ళందరూ నో అని పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఎవరైతే బీసీ క్యాండిడేట్లు ఉన్నారో వీళ్ళకి సంబంధించి క్రిమిలేరియర్ అని చెప్పేసి అడుగుతుంది. దీనికి సంబంధించి నేను స్టడీ చేసిన అప్డేట్ ఏంటంటే, క్రిమిలేరియర్ అంటే మీ వార్షిక ఆదాయం 6 లక్షలకు పైబడి ఉన్నట్లయితే మీరు క్రిమిలేరియర్ అని చెప్పేసి పెట్టుకోవాలి. ఇక్కడ అందరికీ కూడా బీసీ క్యాండిడేట్లకి ఇది నో అనే వస్తుంది. మీ వార్షిక ఆదాయం 6 లక్షల లోపు ఉన్నట్లయితే క్రిమిలేరియర్లోకి రారు. 6 లక్షల ఆదాయం కంటే వార్షిక ఆదాయం ఎక్కువ ఉన్నట్లయితే క్రిమిలేరియర్లోకి వస్తారు. అయితే ఇది నో అని చెప్పేసి పెట్టుకోవచ్చు బీసీ క్యాండిడేట్లు. మీకు వైట్ రేషన్ కార్డు ఉందా అని చెప్పేసి అడుగుతున్నాను నెక్స్ట్ అప్డేట్లో. ప్రతి ఒక్కరి దగ్గర రేషన్ కార్డు అయితే ఉంటుంది కాబట్టి ఇక్కడ ఎస్ అని చెప్పేసి సెలెక్ట్ చేసుకోండి.
Are you AP state white ration card holder? Okay, ration card ఉంటే ఎస్ అని, లేకపోతే నో అని చెప్పేసి ఇవ్వండి. ఎస్ అని ఇస్తే రేషన్ కార్డ్ నెంబర్ ఉంటుంది కదా, రేషన్ కార్డ్ నెంబర్ ఏదైతే ఉంటుందో ఆ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఎస్ అని చెప్పేసి ఇచ్చినట్లయితే దీని కింద ఒక బ్రాకెట్ అయితే ఆన్ అవుతుంది. ఆన్ అయిన తర్వాత ఇక్కడ మీరు కంప్లీట్గా రేషన్ కార్డుకి సంబంధించిన నెంబర్ అయితే ఎంటర్ చేయవలసి ఉంటుంది. మనకి తదుపరి do you belong to sports quota, మీరు స్పోర్ట్స్ కోటాలో ఏదైనా సర్టిఫికేట్ కలిగి ఉంటే ఎస్ అని చెప్పేసి ఇచ్చుకోండి, లేకపోతే సింపుల్గా నో అని చెప్పేసి ఇచ్చుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా మనకి ఆటోమేటిక్గా ఇది సెలెక్ట్ అయి ఉంది. AP state government employee already OTP or one time profile registration చేసుకునేటప్పుడు సెలెక్ట్ చేస్తారు కాబట్టి అక్కడ డిఫాల్ట్గా నో అని చెప్పేసి వస్తుంది. Are you debarred any UPSC exam అని చెప్పేసి అడుగుతున్నారు, కంపల్సరీగా నో అని చెప్పేసి ఇవ్వండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి మీ ఫోటో సిగ్నేచర్ ఆటోమేటిక్ ఇక్కడ OTP or photo signature డిఫాల్ట్గా చూపిస్తుంది. కిందకి స్క్రోల్ చేస్తే ఇక్కడ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేయాలి. దీని ప్రకారమే మీరు ఏ పోస్టులకి పోటీ పడతారు, ఏంది కథ అనేది కంప్లీట్గా డిపెండ్ అయి ఉంటుంది. ఇక్కడ for example BCom computers, BSc computers అన్నీ కూడా ఉన్నాయి. మీది ఏ క్వాలిఫికేషన్ అనేది ఇక్కడ క్లారిటీగా సెలెక్ట్ చేసుకోవాలి. కంప్లీట్గా అన్ని క్వాలిఫికేషన్లు కూడా ఉన్నాయి. మీకు ఎగ్జాంపుల్ కింద చూపించడానికి బీకామ్ కంప్యూటర్స్ అనే కోర్స్ సెలెక్ట్ చేశాను. స్పెషలైజేషన్, ఇక్కడ స్పెషలైజేషన్ స్పెషల్ సబ్జెక్ట్ అని చెప్పేసి అడుగుతున్నాడు. ఏంటంటే మీరు ఏదైతే డిగ్రీ కోర్స్ చేస్తున్నప్పుడు దానికి సంబంధించి ఒక స్పెషలైజేషన్ ఉంటుంది, bachelor of commerce computer applications అని. ఈ విధంగా ఏదైతే స్పెషలైజేషన్ సబ్జెక్ట్ ఉంటుందో అది ఇక్కడ ఎంటర్ చేసుకోండి, టైప్ చేయాలి. నెక్స్ట్ యూనివర్సిటీ, మీ యూనివర్సిటీ ఏదైతే అది ఇక్కడ టైప్ చేయాలి. ఆంధ్ర యూనివర్సిటీ అయితే ఆంధ్ర యూనివర్సిటీ, ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ అయితే ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ అని ఇక్కడ మీరు టైప్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ మీరు పాస్ అయిన ఇయర్ అడుగుతుంది. మీరు ఏ రోజున, ఏ నెలలో, ఏ సంవత్సరంలో పాస్ అయ్యారు, దానికి సంబంధించిన క్వాలిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ అనేవి ఇక్కడ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ ఎగ్జామ్ సెంటర్, మీరు గ్రూప్ 2కి సంబంధించి ఎగ్జామ్ సెంటర్ అనేది ఎక్కడ కోరుకుంటున్నారని చెప్పేసి అడుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఫస్ట్ ప్రిఫరెన్స్లో ఈస్ట్ గోదావరి, సెకండ్లో వెస్ట్ గోదావరి, సెకండ్లో వైజాగ్ పెడతా, థర్డ్లో వెస్ట్ గోదావరి పెట్టా. ఈ విధంగా మీరు ఏ జిల్లాలో ఎగ్జామ్ రాయాలనుకుంటున్నారనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. నేను చిత్తూరులో రాయాలనుకుంటే ఎగ్జామ్ చిత్తూరు అని సెలెక్ట్ చేసుకోవచ్చు ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది. ఇది జస్ట్ ఎగ్జామ్ ప్రిఫరెన్స్ మాత్రమే, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడ అప్లికేషన్ ఫీజు అనేది 250 రూపాయలు అని చెప్పేసి ఇచ్చారు. ఓకే, 250 రూపీస్ అప్లికేషన్ ఫీజు అనేది చూపిస్తుంది. ఆ 250కి ఇంకొక 17 రూపాయలు ఎంతో యాడ్ అయ్యి GST add అయ్యి ఫీజు పేమెంట్ మొత్తంగా 267 రూపాయలు సుమారుగా కట్ అవుతుంది. ఓకే గైస్, ఇవన్నీ కూడా క్లారిటీగా చూడండి. ఇక్కడ ఫైనల్గా ఇక్కడ ఒక డిక్లరేషన్ టిక్ అడుగుతుంది. డిక్లరేషన్ టిక్ ఓకే చేసి సేవ్ క్లిక్ చేస్తే సేవ్ అవుతుంది. సేవ్ సబ్మిట్ క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ మీకు ఈ విధంగా ఒక కొత్త పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఫీజు పేమెంట్ అనేది చేయాలి.
కంటిన్యూ పేమెంట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఈ విధంగా వచ్చిన తర్వాత కంటిన్యూ పేమెంట్ ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఏపీ ఆన్లైన్ పేమెంట్ గేట్వే దీని మీద క్లిక్ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత ఇక్కడ అందరికీ కూడా డెబిట్ కార్డులు ఉంటాయి కాబట్టి డెబిట్ కార్డు ఉంటే డెబిట్ కార్డు ద్వారా, ఎస్బీఐ నెట్ బ్యాంకింగ్ ఉంటే ఎస్బీఐ నెట్ బ్యాంకింగ్ ద్వారా మీకు ఏది ఉంది అది ఇక్కడ సెలెక్ట్ చేసుకుని టిక్ ఇచ్చిన తర్వాత పే now అనే ఆప్షన్ క్లిక్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ డెబిట్ కార్డ్ క్లిక్ చేస్తాను. డెబిట్ కార్డ్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఒక టిక్ మార్క్ ఇచ్చిన తర్వాత కింద టిక్ అడుగుతుంది, blue colour tick. Pay now అనే ఆప్షన్ క్లిక్ చేసినట్లయితే పేమెంట్ ఆప్షన్లోకి వెళ్తారు. పేమెంట్ ఆప్షన్లోకి వెళ్ళిన తర్వాత కంప్లీట్గా డీటెయిల్స్ అనేవి ఫిల్ చేయాలి. ఇక్కడ card number, card holder, expiry date, year, CVV number, card వెనకాల ఉంటుంది కదా, ఇవన్నీ కూడా ఎంటర్ చేసుకుని పే now option click చేసినట్లయితే మీకు ఒక ఓటీపీ వస్తుంది. మీరు ఏదైతే పేమెంట్ చేస్తున్న బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఉందో దానికి ఆ ఓటీపీకి ఎంటర్ చేసినట్లయితే మీ ఫీజు పేమెంట్ అనేది సబ్మిట్ అవుతుంది. ఈ విధంగా మెసేజ్ వస్తుంది, payment has been submitted successfully అని. వచ్చిన తర్వాత కంటిన్యూ మీద క్లిక్ చేసి ఇక్కడ క్లిక్ అప్లికేషన్ స్టేటస్ మీద క్లిక్ చేస్తే మీ అప్లికేషన్ స్టేటస్ అనేది చూపిస్తుంది. ఫీజు పేమెంట్ సక్సెస్ అయితే సక్సెస్ అని చూపిస్తుంది. ఫీజు పేమెంట్కి సంబంధించి మీకు రిసిప్ట్ కావాలంటే డౌన్లోడ్ చేసుకునేందుకు చూపిస్తుంది. అయితే టెక్నికల్గా చాలా ఎర్రర్స్ ఉన్నాయి వెబ్సైట్లో. వెబ్సైట్ ఏమాత్రం దేకడం లేదు, అస్సలు సర్వర్ ఇష్యూస్ అనేవి చాలా దారుణంగా ఉన్నాయి. మీకు చూపించడానికని నేను ఒక అప్లికేషన్ అప్లై చేయడానికి దాదాపుగా 3 గంటలు సిస్టమ్ ముందు కూర్చోవాల్సి వచ్చింది. వెబ్సైట్కి హీట్స్ అనేవి ఎక్కువ వచ్చినప్పుడు ఆ హీట్స్ని తట్టుకుని ఆ వెబ్సైట్ రన్ అయ్యే విధంగా దీనికి సంబంధించి టెక్నికల్ ప్రాసెస్ అనేది ఉండాలి. మనకిచ్చినా సరే మనం ఒక టీంని పెట్టుకుని దీన్ని చాలా బాగా చక్కగా రన్ చేయొచ్చు. కానీ పరిస్థితి ఎంత దారుణం అంటే చాలామంది అప్లై చేద్దామని నెట్ సెంటర్లకు పరుగులు పెట్టి అక్కడ వెయిట్ చేసి వెయిట్ చేసి తిరుగుతూ ఉంటే ఇక్కడ అప్లై చేద్దామని వెళ్ళినప్పుడేమో నెట్లు పనిచేయవు, సర్వర్లు పనిచేయవు. లాస్ట్ డేస్కి వచ్చిందంటే వెబ్సైట్ అసలు దేకనే దేకదు, సర్వర్ ఇష్యూస్తో ఇబ్బంది పడవలసిన పరిస్థితి. ఓకే గైస్, ఏదేమైనా అసలు అశ్రద్ధ చేయకుండా రానున్న 3 రోజుల్లో ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. లాస్ట్ వరకు కూడా వెయిట్ చేయొద్దు. ఎట్టి పరిస్థితుల్లో లాస్ట్ 2 డేస్ దాకా తీసుకువెళ్ళొద్దు. ఎవరైతే డిగ్రీ, బీటెక్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కలిగి ఉన్నారో వాళ్ళందరూ కూడా ముందుగానే అప్లై చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక డిగ్రీ ఫైనల్ ఇయర్ వాళ్ళు అప్లై చేయొచ్చు అనే విషయానికి వచ్చినట్లయితే OTPR one time profile registration చేసుకునేటప్పుడు అక్కడ పర్సంటేజ్ అడుగుతుంది, అక్కడ పర్సంటేజ్ ఎంటర్ చేయాలి. దాంతోపాటుగా ఫైనల్గా ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేసేటప్పుడు మీరు ఎప్పుడు పాస్ అయ్యారని చెప్పేసి అడుగుతుంది. ఈ రెండు అంశాలని దృష్టిలో పెట్టుకుని ఒకవేళ మీరు అప్లై చేయాలంటే అప్లై చేయొచ్చు, కానీ మీరు ఒక ప్రాక్టీస్ టెస్ట్లో అప్లై చేయాలంటే అప్లై చేయండి. ఫైనల్గా ఫైనల్ ఇయర్ ఫైనల్ సెమ్స్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ట్రై చేయాలంటే ట్రై చేసుకోండి. ఇక మిగిలిన ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే సర్టిఫికేట్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే అప్లై చేసుకోవడం, దానికి సంబంధించిన పర్సంటేజ్లు ఇచ్చుకోవడానికి అనువుగా ఉంటుంది. ఆల్రెడీ OTPR ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు ఉన్నారో గతంలో APPSC ఆన్లైన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి అప్లై చేసిన వాళ్ళు OTPR one time profile registration modification చేసుకునేందుకు అప్డేట్ ఉంది. మీ ఫోటో ఏదైతే ఉంటుందో పాస్పోర్ట్ సైజ్ ఫోటో కింద ఏదైతే డేట్ ఉంటుందో ఆ డేట్ వేసి, మీరు ఏ రోజు ఆన్లైన్ అప్లికేషన్ చేస్తున్నారు ఆ డేట్ వేసి దాన్ని స్కాన్ చేసి అప్లోడ్ చేసినట్లయితే వాడు అక్కడ మెన్షన్ చేశాడు, ఏదైతే పాస్పోర్ట్ సైజ్ ఫోటో 50 KB లోపు ఉన్న JPG photo upload చేస్తారో దాని కింద డేట్ మెన్షన్ చేయమంటున్నాడు, ఏ రోజు ఆ ఫోటో అనేది మీరు అప్డేట్ చేస్తున్నారు అనేది. ఇక సిగ్నేచర్ గురించి అందరికీ తెలిసిందే, సిగ్నేచర్ 30 KB లోపు ఉండాలి. OTPR one time profile registration ఏ విధంగా చేయాలో ఆల్రెడీ మన ఛానల్లో నేను ఒక వీడియో చేసాను, ఆ వీడియో చూడండి. ఆ OTPRతో ఆన్లైన్ అప్లికేషన్ ఏ విధంగా సబ్మిట్ చేయాలని ఈ వీడియోలో చూపించాను. మీరు మాటి మాటికి గ్రూప్ 2కి సంబంధించి సెపరేట్ సెపరేట్ అప్లికేషన్ పెట్టని అవసరం లేదు. 250 రూపాయల ఫీజు పేమెంట్ అయితే తీసుకుంటున్నాడు. ఒకేసారి ఆన్లైన్ అప్లికేషన్ అనేది తీసుకుంటుంది. ఇక్కడ ఎలా అంటే పోస్టులు మీ క్వాలిఫికేషన్ ప్రకారం ప్రిఫరెన్స్లు అనేవి ఆటోమేటిక్ ఇదే తీసుకుంటుంది. గ్రూప్ 2 ఎగ్జామ్ రాసిన తర్వాత మీకు వచ్చిన హైయెస్ట్ మార్క్స్ ఎన్ని ఉన్నాయి, అసలు మెరిట్ ఎలా ఉంది, దాని ప్రకారం ఫైనల్గా జాబ్కి అయితే ఎంపిక చేస్తారు. ఇది గైస్ గ్రూప్ 2కి సంబంధించి సెపరేట్ సెపరేట్గా అప్లై చేయాలా, రకరకాల డౌట్స్ ఉన్నాయి కదా. ఈ వీడియోని పూర్తిగా ఎవరైతే చూస్తారో వాళ్ళకి ఒక క్లారిటీ అయితే చాలా స్పష్టంగా వచ్చి ఉంటుంది. ఇక్కడ ఎక్కడ కూడా డిగ్రీ మార్క్స్ మెమోస్ కానీ, స్టడీ సర్టిఫికేట్లు కానీ, 10th marks memos కానీ స్కాన్ చేసి అప్లోడ్ చేయమని చెప్పేసి ఎక్కడా కూడా అడగడం లేదు. ఓన్లీ డీటెయిల్స్ అనేవి మాత్రం చాలా క్లారిటీగా తీసుకుంటున్నారు. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా చాలా క్లారిటీగా ఫిల్ చేయాలి. ఎలా ఫిల్ చేయాలి ఏందనేది నేను మొత్తం 2 పార్ట్ల కింద వీడియోలు చేశాను. పార్ట్ 1 ఆల్రెడీ అప్లోడ్ చేశాను, అది చూడండి. పార్ట్ 2 ఈ వీడియో ఎండింగ్ వీడియో. గ్రూప్ 2కి సంబంధించి నోటిఫికేషన్కి సంబంధించి క్వాలిఫికేషన్కి సంబంధించి ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉంది. సిలబస్కి సంబంధించి తెలుగులో కూడా మన ఛానల్లో ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. తెలుగులో సిలబస్ మీరు చెక్ చేసుకునేందుకు లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఈ వీడియో టైటిల్ మీద టచ్ చేయగానే కిందకు ఒక పేజ్ అలా ఓపెన్ అవుతుంది. అక్కడి నుంచి మీరు డైరెక్ట్గా RamRamesh Productions టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ramramesh.in, www.ramramesh.in, ramramesh.in అనే వెబ్సైట్లో గ్రూప్ 2 సిలబస్ తెలుగులో కూడా చెక్ చేసుకోవచ్చు. అక్కడి నుంచి మీరు సిలబస్ డౌన్లోడ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఓకే గైస్, ఇది కంప్లీట్ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్. మరిన్ని అప్డేట్స్ అనేవి మీరు మిస్ కాకుండా ఉండేందుకు తప్పకుండా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. ఫ్యూచర్లో రానున్న లైవ్ ఎగ్జామ్స్ కానివ్వండి, వెబ్సైట్లో ఫ్రీ ఆన్లైన్ ఎగ్జామ్స్ కానివ్వండి, మిస్ కాకుండా ఉండేందుకు తప్పకుండా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
ఫ్రెండ్స్, మీకు ఏ డౌట్స్ ఉన్నా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. మనకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కామెంట్లు చూస్తే తప్పకుండా మీకు రిప్లై ఇస్తారు. నాకు కుదిరితే కంపల్సరీగా నేను కూడా మీకున్న డౌట్స్కి రిప్లై ఇస్తూ ఉంటాను. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం, ధన్యవాదాలు.
హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో పెట్టే వీడియోస్ని నోటిఫికేషన్ ద్వారా మీ మొబైల్కి పొందాలనుకుంటే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఒక బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను మీ Ganesh, welcome to RamRamesh productions.